హాయ్ అండి అందరికీ. రాత్రి అయిందండి. కుక్క పిల్ల కనపడుతుందా? బాగా అరుతుందండి. అది రావట్లేదు చేతికి. దానికి
మధ్యాహ్నం పూట వచ్చింది ఆ కుక్క పిల్ల అక్కడికి.
అన్నం కలిపి పెడుతున్నాను నేను. ఆకలితో ఉంటుందిగా, బిస్కెట్ తప్ప ఇంకేం తినలే, నీళ్ళు తాగింది తప్ప. అందుకని మా నేను ఇప్పుడు అన్నం కలిపి పెడతాను. తినిద్దాం అనుకుంటున్నా, దగ్గర రానుతుందేమో. రానిపోయినా సరే అన్నం పెట్టేసి వస్తాను. అయితే నాకు అన్నమే తినిద్ది కాదండి, అందుకని.
బిస్కెట్ తిందగా అది.
బిస్కెట్ తింది, దగ్గర రానిట్లేగా, భయపడి పారిపోద్దాము.
కరుద్దామని కూడా చూసింది కదా, చేయి దూరం పెట్టకపోతే కరిచేది.
అందుకే నాకు భయం. యాక్చువల్ కుక్కలంటే చాలా భయం అండి. ఇంట్లో కొద్దిగా ఓ నెల రెండు నెలలు అయితే కానీ అయిపోయేది, మంచిగా అయితే తప్ప నాకు భయం పోదు. ఓకేనా?
ఏం కలిపోయిందిరా?
కూర
కూర
అంతా ఇగో డబ్బాలోకి వేసి పెట్టాను.
అన్నం అది కలిపిందా? సరే.
ఇగోండి నీళ్ళు ఉన్నాయి, అలాగే అన్నం కూడా ఉంది. సరిపోద్ది అనుకుంటున్నాను నేను. అది కనిపించట్లేదండి, పారిపోయింది అనుకుంటా. ఇందాక కరిచినప్పుడు నేను పెట్టేసరికల్లా కనబట్టలేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Manasa A one village support చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి.
మెంతం కూర తోటకూర ఉంది. పోతుందిలే. పోదా.
కొత్తిమీర
డెబ్బై ఉన్నాయి చూడమ్మా.
ఉన్నా.
అదే
కొత్తిమీర ఉందా? అమ్మ మనకు రాదమ్మా, వదులుతుందా? ఈ రెండు కట్టలు. ఇగో
ఇరవై పది రూపాయలు కట్ట. కొత్తిమీర కట్ట. చిన్న కట్టాలు అప్పటిలేక ఇస్తలేరు ఇప్పుడు.
ఇలా పట్టు, ఇలా పట్టు. యా షూ అమ్మ చూపి.
ఆకుకూరలు ఏమవుతా?
ఓయ్ ఓయ్ ఇటు చూడు
పది రూపాయలమ్మా కట్ట.
వచ్చినప్పుడు ఒకసారి తెచ్చుకో, కావాలనుకొని తీసుకుంటుంది.
అక్క. గిన్నెలు అంట్లు తోమడం అయిపోయిందా? గిన్నెలు తోమడం అయిపోయిందా?
చాలా చాలా ఉన్నాయి.
ఏయ్ కడతాయి. అయ్యా దా.
కుక్కల మేకి కబున్ డబ్బా గెలితేసి చేతులు దులుపుకొని వాళ్ళ పెద్దమ్మ దగ్గరికి వెళ్తుంది చూడండి. టీ తెత్తానని డబ్బులు తీసుకొని పోతుంది, కానీ టీ మాత్రం తెత్తకి వెళ్ళట్లేదు. చూడండి ఎంత పోజు కొడుతుందో. మా అన్న కొడుకు వస్తున్నారు, వాడి దగ్గర టీ తీసుకొని డబ్బులు నాకు ఇచ్చేసి గో టీ తీసుకొని వెళ్తుంది చూడండి. అదిగో టీ తీసుకుంది, గిలాసులు తీసుకుంది, వాళ్ళ పెద్దమ్మకి ఇస్తుంది. తనే తీసుకొచ్చిన పోజు కొడుతుంది. అదిగో చూడండి ఎలా పారేసిందో. అదిగో నదిమి చేతులు వేసుకుంది. అగో పక్కగా ఆనుకొని చూస్తుంది చూడండి. మా అక్క మా పాప ఇచ్చిన టీని గ్లాసులో పోతాకి ప్రయత్నిస్తుంది. మా చింతల్లి పక్కన ఉండి ఆడుకుంటుంది. ఇగో వెనక్కి వెళ్ళి దాకల మూతలు ఆడుతుంది. మా అక్క చూసుకుంటలేదు మా పాపని వెనక తిరిగి.
తాత ఒకసారి ఇటు తిరుగు. నువ్వు తాగుతున్నావు టీయా? బాగుందా? కాలట్లేదా?
నేనైతే అన్నం తీసుకెళ్తున్నా కుక్క పిల్ల కోసం. కుక్క పిల్ల మా ఇంట్లోకి వచ్చేసింది, కానీ నా దగ్గర ఉండట్లేదు.
పెరిగేసి పెట్టాలి బుజ్జా.
పెరుగు లేదక్క, కొట్టుగాడికి పంపిస్తే పెరుగు లేదని చెప్పారంట. అది కూడా కుక్క పిల్ల మ్యాక్సిమం ట్రై చేస్తున్నా, తినట్లేదు అది. సెంటర్కి వెళ్ళి వచ్చేటప్పుడు మా అక్క వాళ్ళని పెరుగుతామని చెప్తానండి. తింటుంది ఉత్తనమైనా సరే, ఆకలితో ఉన్నట్టుంది బాగా. ఇదేంటి చెప్పిన కుక్క పిల్ల. చింత దీనికి ఏం పేరు పెడదాం అమ్మా?
టామీ టామీ టామీ.
కామియా? టామియా? టామీ అని పేరు పెట్టింది అంటే మా పాప. ఇది చూడేసరి కుక్క పిల్ల కోసం వెయిటింగ్ అండి, ఇక్కడే కూర్చుంది. అది మచ్చిక కాలే, ఇంకా ఇంకా భయపడుతుంది దేనికో మరి, భయ భయంగా ఉంది అది. వద్దు వద్దు, తిన్నే తిన్నే నీళ్ళు తేపో ఆటోతో, కుక్క పిల్లకి నీళ్ళు పెడదాం.
ఏం?
బాగా భయపడుతుందండి దేనికైనా సౌండ్కైనా సరే. ఇదిగోండి వాటర్ తీసుకొచ్చి అన్నం కూడా తినేసింది. వాటర్ కూడా వచ్చేసరికల్లా నీరు పోస్తున్నా, సరిపోదు అనుకుంటా అన్నం కొంచెం వేస్తాను నేను దానికి. దా అది అటు అటు వెళ్ళిపోయిందండి నీ అన్నం పెట్టేసరికల్లా.
హాయ్ అండి, ఇవాళ ఇంట్లో బియ్యం అయిపోయినాయి, అందరం కలిసి సద్దన్నం తింటున్నారు. ఇగో మా చిన్న చెల్లెము పచ్చడి వేసుకుని తింటుంది, మామిడికాయ పచ్చడి. మా పాప కారం నూనె ఉప్పు వేసుకుని తింటుందండి.
పచ్చడి హాయ్ అండి అందరికి. నేను పిలుస్తున్నా ఇటు అక్క, ఇలా జరుగు,
ఇది ఇప్పుడు వచ్చిందండి. వెనక్కి కూర్చోకూడదే.
అందుకే ఇలా జరగమంటున్నాను. అందరు బాగున్నారండి?
నాది అయిపోయింది, నేను లేస్తున్నాను.
మే ప్లేస్ దొరికిందండి. సద్దనే ఉందండి. బి అక్క బియ్యం అయిపోయింది కదా రేషన్ బియ్యం. ఉల్లిపాయ అక్క, ఉల్లిపాయ ఉల్లిపాయ.
అయిపోయినాయి. ఇప్పుడు అయిపోతే ఇప్పుడు వెళ్ళి రేషన్ తెచ్చుకోవడమే. నేను తింటా.
ఇది వచ్చేసి మామిడికాయ పచ్చడి అండి, కొట్టుకాడ పచ్చడి, ఇంట్లో పచ్చడి కాదు అక్క. మామిడికాయ ముక్కలు అక్క. బియ్యం అయిపోయినాయి అంటండి.
చూసుకుంటా.
రేషన్కి వెళ్తారు ఇవాళ మా అక్క వాళ్ళు. రేషన్కి వెళ్ళి రేషన్ తీసుకొచ్చాకే అన్నం. ఒకవేళ రేషన్ ఇయ్యిపోయారు అనుకోండి, షాప్ కాడికి వెళ్ళి కొనుక్కొచ్చుకోవాల్సింది. ఇంకా సెంటర్కి వెళ్ళాలి, దానికైనా సరే సెంటర్కి వెళ్ళాలి బియ్యం తేవడానికైనా సరే. ఇంకా వస్తే ఏమో రేషన్ బియ్యం, లేకపోతే షాప్లో బియ్యం వస్తాయి. ఇంకే నేను చెప్పాను మామిడికాయ ముక్కలేదని.
గింతే ఉంటాయమ్మా షాపులో పచ్చళ్ళు, అంతే ఉంటాయి.
ఇంత ఉంది.
ఇదిగోమ్మ. పాప పచ్చడి వేసుకోలేదు, చెప్తుంది చూడు ఏం చెప్తుందో.
ఏ వేసుకో తల్లి.
కారం, ఉప్పు, పులి, పసుపు.
మంట ఉండదా తల్లి? మేము వంట తింటాక నువ్వు కూడా
నా తంతు వచ్చింది, నేను రెండు అలవాటు చేసుకుంది.
ఉల్లిపాయ కూడా నాకు నువ్వు కాదు ఉల్లిపాయ పాపకా
అదిగో
ఇంకా నాకు ఇష్టం కానీ నాలుగు ఇష్టం ఉంటాను, ఆడికి ఇష్టమే నాకు ఒకదాన్ని ఉంటాను.
లేదు తల్లి, ఇగో నాకు ఇష్టం తల్లి, ఇగో ఉల్లిపాయలు పెట్టుకున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ.
మా మా అమ్మ కూడా నాకే ఇస్తారంటే రూపాయలు మొత్తం తింటా అంట కూకుంటు.
సరే నీకే
చిన్నది
అక్క. తమ్ముడు తిని వెళ్ళిపోయాడా?
తిని వెళ్ళిపోయేది. వాడు మీకు ముందే తిని పనిలోకి వెళ్ళిపోయేది.
ఐదున్నరకే వెళ్ళిపోయాడు.
మరి తినొద్దా మరి, అక్కడ ఏం లేదు అన్నం.
మంచిది అయిపో
లేదు కాకా మనకి లేదు.
మంచిది కదా. బుజ్జమ్మ వెళ్తున్నారా? ఏ రేషన్ కార్డు ఏది ఉందా?
ఇందులో ఉంది.
డబ్బులు తీసుకున్నావా?
డబ్బులా? ఆ డబ్బులు ఎందుకు తీసుకుంటారు?
డబ్బులు తీసుకోరా?
తీసుకోరు రేషన్ కార్డు.
సరేలే.
ఉందామా అమ్మా? నువ్వు ఎక్కడికి?
ఏది అక్కేది?
ఇంకో
చింతల్ని వద్దమ్మా, మా పాప కూడా వెళ్తుందండి. వద్దన కొద్దికి వద్దు, ఆగు.
బస్తాలు మోసుకురావాలి, ఇంటికాడ ఉండన్న.
నువ్వు నేను వెళ్తున్నాను వెళ్తా బియ్యానికి. నన్ను వద్దంటే మా పాప మా పాప మా అక్క మా చెల్లి వెళ్తారంట.
అమ్మ అమ్మ బియ్యం ఎత్తుకుంటుంది అమ్మ,
నేను వస్తా నీతో ఎత్తుకుంటాకి. మా పాప వాయిస్ చిన్నగా భీమా.
బియ్యం ఎత్తుకుంటుంది కదా.
ఇంకా రెండో మొక్క కూడా మాట్లాడట్లేదు. నేను రేషన్కి వెళ్ళను. మా చెల్లి మా అక్క నాన్నక్కడ వెళ్తావు ఇప్పుడు వెళ్తున్నావా? ఇంకా ఆఖరికి మా నాగమక్క కూడా బయట వెళ్తుందండి. వచ్చాడు పెరుగుతే అక్క పెరుగు ప్యాకెట్ కుక్క పిల్లకి ఉత్తరం అవుతుంది ఇవాళ. చింతల్లి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, అందరూ హాయ్ చెప్పు ఒకసారి.
ఇంటికి అమ్మోళ్ళు
ఇంకా ఉండదులే అక్క, వెళ్ళండి అక్క, మళ్ళీ ఎండ ఎక్కువ అవుతుంది.
అదే ఇలా చెప్పాలి.
పిల్లకి టోపీ.
అది టోపీ పెట్టుకోవద్దంట, నన్ను ఏం చేయమంటావు? పెట్టుకోమంటే అదిగో
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Manasa A one please support me, ప్రోత్సహించండి మమ్మల్ని. జాగ్రత్త అక్క.
ఈశ్వరు ఏం వేసుకుందో
సరే చిన్న జాగ్రత్త, వెళ్ళు. త్వరగా వచ్చేసేయండి. రేషన్ పోతే బియ్యం కొనుక్కుంటారండి. అక్కలేరే వెనకొస్తున్నారా?
వెనకొస్తున్నారు.
మా చెల్లి వచ్చేసిందండి రేషన్ తీసుకొని. మరి చిన్నగా పెట్టుకో, మరి జారిపోతుంది. ఇవేనా ఇంక రాలే బియ్యం?
వస్తున్నా వెనకంటున్నాను.
వెనకొస్తున్నాయా? ఇదిగోండి రేషన్ బియ్యం. ఇంకా వస్తున్నారంట మా అక్కోళ్ళు. అక్కడ మా అక్కోళ్ళు వస్తున్నారు. మా అక్క, మా పాప. అది ఏం తెస్తుంది? మా చెల్లి వచ్చేసిన ముందు, ఇప్పుడు మా అక్క వస్తుందండి బియ్యం తీసుకొని. ఏ చెప్పులు వేసుకోలేదా? కాలు కావట్లే,
కాలు కాలుతలేదంట, కాలుతలేదంట.
కావట్లేదా కాళ్ళు? వాళ్ళు బియ్యం ఇచ్చారా?
చేసుకుంటూ కూడా వస్తుంది. అదిగో
ఏంటి ఏంటి ఆట? గుండెకేమో టోపీ లేదు, కాళ్ళకేం చెప్పులు. బాగుంది చింతలు, సూపరు. చిన్నగా ఏ చింతలు ఇట్లా ఇట్లా ముడుపోసారి. అక్క చక్కెర గట్ట ఏమి ఇవ్వలేదా? చక్కెర ఏమి ఇవ్వలేదంటండి, ఓన్లీ బియ్యమే వచ్చినాయి. మంచిగా తీ. ఇవ్వండి బియ్యం
సన్నయ్య లావియా
లావే ఉన్నట్టున్నాయి.
రావే
దూరం జరుగు,
ఇదిగోండి ఇవి బియ్యం లావే వచ్చినాయి బిజ్జ.
దూరం జరుగు.
చింతల్లి బియ్యం చూపి అమ్మ ఒకసారి. మొత్తంగా రేషన్ కార్డులు వచ్చేసారండి, బియ్యం అయితే వచ్చేసినాయి. చక్కెర గట్ట ఏమి ఇవ్వరు మా ఊర్లో అయితే, మాకు వచ్చేవి చక్కెర గట్ట అవన్నీ. ఇక్కడ కాదా ఓన్లీ బియ్యమే ఇస్తారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మమ్మల్ని ప్రోత్సహించండి. Manasa A one village, please support me.
తప్పు చెప్పు, మన ఇంటికాడ కూడా బియ్యం ఒకటే వస్తున్నాయి.
వద్దు.
పంచదార, కిరోసినాలు, పప్పు ఇవన్నీ ఇటు అప్పుడే భోజనం చేశారు. ఉత్తి బియ్యం ఒకటే.
అవునా? అంటే మన రాకి ఇచ్చారు మనకి అక్కడ ఉన్నప్పుడు.
మామిడి దాకా ఏం లేదు, మామి వచ్చి చాలా సంవత్సరాలు కూడా అవుతుంది, నీకు తెలీదు.
అవునా? నేను మనం మన నేను రేషన్కి వెళ్తాం కదండి తెలియటానికి నాకు.
అవి నువ్వు కొనుక్కోవచ్చు అని చెప్పు.
అప్పుడు
రేషన్ కలపోతే ఇంట్లో ఏమవుతుంది చూసుకోవద్దా?
మనం వారు మనం ఊళ్ళు తిరుగుతున్నాం కాబట్టి మనకి ఇవ్వట్లేదు అనుకుంటున్నా, వాళ్ళు కూడా ఇవ్వట్లేదు, నాకేం తెలుసు.
కాదు, ఇంటికాడ ఉన్నప్పుడే భోజనం చేశారు. అంతకుముందు ఫస్ట్లో రేషన్ మనం తీసుకున్నప్పుడు కందిపప్పు, కిరసనాలు, చక్కెర ఇచ్చేటోళ్ళు, కానీ ఇప్పుడైతే అన్నీ భోజనం చేసి బియ్యం ఒకటే వస్తున్నారు.
ఆహా, సారీ అండి, నాకు తెలియదు. ఎందుకంటే మనం మనం రేషన్కి ఎక్కువ గెలవ. నేను ఇంటికాడే ఇంటికాడైతే వెళ్ళే వాళ్ళు వెళ్ళేదాన్ని, నేను రేషన్కి వెళ్ళే తీసుకొచ్చేదాన్ని.
ఇక్కడ వాళ్ళు కూడా ఇవ్వట్లేదు అక్క,
ఇట్లా
ఇక్కడ కూడా ఇట్లేదంటండి.
సొంత ఊర్లో వాళ్ళకి కూడా.
సొంత వాళ్ళు పెద్దోళ్ళని కాదు, అసలు రేషన్లో బియ్యం ఒకటి తప్ప నుంచి ఏమీ రావట్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మానస ఏవన్ ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ.
బియ్యం పోతున్నా.
మా అక్క సాల్ట్ డబ్బా లేదండి. గ్లాస్ చూపి ఒకసారి. సాల్ట్ డబ్బా లేదండి, గ్లాసు మొత్తం బియ్యం వచ్చింది. ఇంకా బియ్యం అన్నం వండేస్తుంది మా అక్క. ఎన్ని గ్లాసులు అక్క
నాలుగు గ్లాసులు పోతా.
ఉడికిద్ది అది? నాలుగు గ్లాసులు, నాలుగు గ్లాసులు అండి మా అందరికి వస్తుంది అన్నమాట. పొయ్యి అంటిస్తున్నాను నేను అన్నం వండడానికి. పొద్దునుంచి పొయ్యి వెలిగించలేదు, ఇప్పుడు వెలిగించాము.
ఏ బియ్యం కడిగేసానా చూపి కడిగేసానా నేనే కడిగి ఆడ పెట్టానండి, మీకు చూపించడం కోసం చూపిస్తున్నాను.
అన్నం పెట్టేస్తాను, ఓకేనా?
చట్ట అట వంకర నట్టుకుని చూడమ్మా, కొంచెం జరుపు అటే నీ చేతికి వెళ్ళే.
ఇటా?
Please subscriber.